జై భీమ్ సోదరులారా, నేనే మీ Karem Vinay Prakash మాట్లాడుతూ ఉన్నాను. చాలా సంవత్సరాల క్రితం సినిమా నటుడు మోహన్ బాబు అవార్డులకు సంబంధించిన ఒక కామెంట్ చేశాడు ఆయన. అప్పట్లో జరిగిన ఆ నంది అవార్డులు, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటు నంది అవార్డులు ఇచ్చిన విషయంలో అప్పుడు మోహన్ బాబుకి అవార్డు రాకపోయేటప్పటికి పాత్రికేయ సోదరులు కొంతమంది ఆయన అడిగారు, సుమారు ఈ 500 సినిమాలకు పైగా మీరు నటుడుగా, అంటే హీరోగా, విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, కమెడియన్గా చేస్తూ నిర్మాతగా ఎన్నో సినిమాలు తీశారు కదా, అలాంటి మీకు ఈ 40-45 సంవత్సరాల ప్రస్థానంలో మీకు నంది అవార్డు ఎందుకు రాలేదు అని అడిగేటప్పటికి ఆయన ఒక మాట అన్నాడు, నందులదేముంది, గడ్డేస్తే వస్తుంది, మనం కట్టుకోవచ్చు అన్నాడు. అంటే అది చాలా పెద్ద మాట. ఆ మాట కూడా ఆయన ఎందుకు అన్నాడంటే, అప్పటి పరిస్థితుల్లో అప్పుడు ఇచ్చిన నంది అవార్డుల విషయంలో కాంట్రవర్సీ జరగడం, అర్హులకు తప్ప కొంతమందికి రికమెండేషన్స్ మిగతా వ్యవహారాల్లో అవి ఇవ్వటం జరగడంతో మోహన్ బాబు అలాగా అనటం జరిగింది. కానీ ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ ఇచ్చే కొన్ని అవార్డులకి అర్హులతో పాటు అనర్హుల్ని కూడా రికమెండేషన్స్ ఉన్న వాళ్ళని, కొంతమందికి ఎటువంటి అర్హత లేకపోయినా కూడా అవార్డులు ఇవ్వడం జరుగుతూ ఉంది. అది అందరికీ తెలిసిందే. అది అవార్డు ఇచ్చి వాళ్ళని ప్రభుత్వాలు వాళ్ళకు అనుకూలంగా వాడుకోవడానికి, మార్చుకోవడానికి ఇచ్చే అవార్డులు. మీకు ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, 2025 సంవత్సరానికి సంబంధించి పద్మ అవార్డులు ప్రభుత్వం మొన్న అనౌన్స్ చేసింది. ఈ విషయంలో ఒక కళాకారుడిగా, నేను ఒక దర్శకుడిగా, మా సినిమా ఇండస్ట్రీకి సంబంధించి మా బాలయ్య బాబుకి పద్మభూషణ్ రావడం అన్నది చాలా సంతోషకరమైన విషయం ఆయనకి. ఒక కళాకారుడిగా ఆయనతో పాటు నేను ఒక 3-4 సినిమాలు నటించడం జరిగింది కాబట్టి సంతోషిస్తున్నాను. అలాగే పద్మశ్రీ అవార్డులు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నేను గ్రీటింగ్స్, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. కాకపోతే ఈ అవార్డులో చిన్న మచ్చ ఒకటి మనకి క్లియర్ కట్గా చాలా క్లియర్గా కనబడుతోంది. ఏంటంటే, manda krishna మాదిగకి పద్మశ్రీ అవార్డు ఇవ్వటం ఒక రకంగా మన అన్నదమ్ముడు, మన సోదరుడు, మన జాతి బిడ్డ అంటే మన జాతిని విడగొట్టి గత 30 సంవత్సరాలుగా మనలో మనం తన్నుకొని చచ్చేలాగా చేసి మనలో మనకి వ్యక్తిగతంగా ఎలాంటి శత్రుత్వం లేకపోయినా కూడా వ్యక్తిగతమైన శత్రుత్వాన్ని క్రియేట్ చేస్తూ మొత్తానికి వాళ్ళ కాలు పట్టుకున్నాం, వీళ్ళ కాలు పట్టుకున్నాం, భజన చేసుకుంటున్నాం, మనువాదులతో ఒక మనువాదిగా కలిసిపోయి మొత్తానికి ఏదో రూపంలో ఉండటం వల్ల ప్రభుత్వ బీజేపీ గవర్నమెంట్ ఆయనకి పద్మశ్రీ అవార్డు ఇచ్చిందని ప్రతి ఒక్కరు కూడా అనుకుంటున్నారు. ప్రతి ఒక్కరికి తెలుసు. సబ్జెక్ట్ అదే, అసలు విషయం అదే. సరే, ఆ విషయంలో ఆయనకి మనం గ్రీటింగ్ చెప్దాం. కాకపోతే ప్రభుత్వానికి పద్మశ్రీ అవార్డుల విషయంలో కొంతమంది ప్రముఖులు కనిపించలే. ఎందుకు కనిపించలేదు అంటే ఈ రికమెండేషన్ల తాలూకా హడావుడిలో, ఈ భజనకారుల తాలూకా దీంట్లో ప్రముఖమైన వ్యక్తులు పద్మశ్రీ అవార్డులకి కనిపించకుండా పోయారు. ఆ ప్రముఖమైన వ్యక్తుల్లో ఎవరు అంటే ఒక 4-5 పేర్లు చెప్పుకోండి, చాలామంది ఉన్నారు. కానీ గద్దర్, ప్రజా యుద్ధనౌక గద్దర్ అన్న వ్యక్తికి, మహానుభావుడైన వ్యక్తి అని అనకూడదు, శక్తి మహోన్నతం. ఆ వ్యక్తి గద్దర్ గారికి పద్మశ్రీ అవార్డులో చోటు లేకపోవడం జరిగింది. కారణం, ఆయన భజన చేయలే, కాళ్ళు మొక్కలేదు ఎవరికి, ఎవరిని విడదీయలే. గద్దర్ గారికి పద్మశ్రీలో చోటు లేదు. అదేవిధంగా కత్తి పద్మారావు గారికి, అన్నగారికి, ఏమండి మహానుభావుడు అయిన రచయిత, మేధావి, విద్యావేత్త, ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చిన వ్యక్తి, అలాంటి శక్తి కత్తి పద్మారావు గారికి కూడా పద్మశ్రీ అవార్డులో చోటు లేకపోవడం దురదృష్టకరం. అలాగే అన్న గోరేటి వెంకన్న, ఆయన కూడా ఈ అవార్డులో చోటు లేకపోవడం అన్నది చాలా దురదృష్టకరం. మనం ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నాం ఇప్పుడు. ఎందుకంటే వీళ్ళెవరూ కూడా భజన పరులు కాదు, మనువాదుల్లో కలిసే మనువాదులు కాదు. బొజ్జా తారకం గారికి లేదు, కత్తి పద్మారావు గారికి లేదు, బొజ్జా తారకం గారికి లేదు, కత్తి పద్మారావు గారికి లేదు, గోరటి వెంకన్న గారికి లేదు, బొజ్జా తారకం గారికి లేదు, గద్దర్ గారికి లేదు, ఇంకా తర్వాత మన కుసుమ ధర్మన్న గారికి లేదు. వీళ్ళెవ్వరూ కూడా పద్మశ్రీ అవార్డులకి అర్హత లేని మనుషులని అంటున్నాను. ఎందుకంటే వాళ్ళ దృష్టిలో వాళ్ళకి కావాల్సింది ఏమిటంటే భజన చేయడం, జాతిని అన్నదమ్ముల్లో ఉన్న వాళ్ళని విడదీయడం, అదే క్వాలిఫికేషన్గా తీసుకొని, అదే కొలమానం ప్రకారం తీసుకొని ఆ క్యాలిక్యులేషన్స్తోనే manda krishnaకి పద్మశ్రీ అవార్డు ఇచ్చారని ప్రతి ఒక్కరూ చెప్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరికి తెలిసింది. ఆ విషయంలో దురదృష్టం ప్రభుత్వానికి ఇటువంటి ప్రముఖులు కనిపించకపోవడంతో ఈసారి వచ్చిన అవార్డులలో కొంతమందికి ఇచ్చిన అవార్డుల విషయంలో అవార్డుల మీద గౌరవం పోయింది. సినిమా నటుడు అజిత్కి ఇచ్చారు, తమిళనాడు మహా హీరోయిన్, పెద్ద హీరోయిన్ శోభన గారికి ఇచ్చారు. నిజంగా వాళ్ళందరికీ గ్రీటింగ్స్, వాళ్ళు అర్హులు. బాలయ్య బాబు అర్హుడు. 50 సంవత్సరాలుగా హీరోగా ఉంటూ 60 సంవత్సరాలు దాటినా కంటిన్యూగా, అంటే కళారంగానికి సంబంధించి కంటిన్యూగా హిట్స్ ఇస్తూ ఉన్నాడు. వీళ్ళందరూ అర్హులు. ఈయనకి manda krishnaకి ఏ అర్హతలు చూసి ఇచ్చారు అంటే మరొకసారి మళ్ళీ మనం రిపీట్ చేసుకుందాం. అన్నదమ్ములుగా ఉన్న మనందరినీ విడదీసి మన మీద వైరాన్ని పెంచి మాదిగ సోదరుల్లో విషాన్ని ఇంజెక్ట్ చేసి వ్యక్తిగతమైన శత్రువులుగా మనల్ని తయారు చేసినందుకు, మనువాదిలో ఒక మనువాదిగా ఉన్నందుకు ఆయనకి పద్మశ్రీ అవార్డు ఇచ్చారని అనుకోవాలి. అదే కరెక్టు. ఏదేమైనా ఈసారి ఈ అవార్డుల విషయంలో కొంత మ్యాజిక్ జరిగింది. కొందరికి ఇచ్చిన ఈ అవార్డుల విషయంలో అవార్డుల మీద గౌరవం పోయింది. ఈ మాట నేను అనకూడదు. ఒక కళాకారుడిగా, ఒక సినీ దర్శకుడిగా, నటుడిగా, రచయితగా నేను మహాత్మా జ్యోతిరావు పూలే చిత్రానికి 2011వ సంవత్సరంలోనో 13వ సంవత్సరంలోనో, 11వ సంవత్సరంలో తీస్తే 13వ సంవత్సరంలో నాకు 2 నంది అవార్డ్స్ వచ్చిన, ఒక 2 నంది అవార్డులు పొందిన ఒక దర్శకుడిని, ఒక నిర్మాతని, నటుడిని అవార్డుల గురించి నేను మాట్లాడకూడదు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడు అర్హత లేని ఇటువంటి వ్యక్తికి ఈ అవార్డు విషయం ఇచ్చే విషయంలో నిజంగా చింతిస్తూ ఈసారి వచ్చిన అవార్డుల విషయంలో అవార్డుల మీద గౌరవం పోయిందని మరొకసారి మీకు చెప్తున్నాను. జై భీమ్. మీ Karem Vinay Prakash.